హాయ్ ఫ్రెండ్స్, ఒకటి చెప్పుకోవాలి. నిన్న ఢిల్లీలో ప్రెస్ మీట్లో, చిట్ చాట్లో, విలేకరుల ప్రెస్ మీట్లో ఒకటి చెప్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని చచ్చిన పాము అని చెప్పేసి అభివర్ణిస్తా ఉన్నాడు. అది ఎట్లనో మనం ఒకసారి కొంచెం విశ్లేషణ చేసుకుందాం. పాయింట్ వైజ్గా చెప్తాను. పాయింట్ 1 ఒకటి ఏంటంటే, చచ్చిన పాము అని జగన్మోహన్ రెడ్డిని అయితే ఎవరు ఏం ప్రజలు కాదు, ప్రజలే కాదు నాయకులు కూడా ఎవరు నమ్మట్లేరు. ఎవరో కాదు, ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు స్పీకర్గా ఉన్న, ఏపీ అసెంబ్లీ స్పీకర్గా ఉన్న అయ్యన్న పాత్రుడు, చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు మొన్ననే ఒక వీడియో వైరల్ అయింది. ఆ వీడియో వైరల్లో కూడా అందరు కూడా చూసే ఉంటారు. ఏమన్నాడంటే, జగన్మోహన్ రెడ్డి చావలేదు, చచ్చేలాగా కొట్టాలి ఏదో అనుకుంటే ఇంకో కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు. పాయింట్ 1, ఏపీ ప్రజలే కాదు టీడీపీ నాయకులు కూడా నమ్మట్లేదు అని చెప్పేసి చెప్తున్నా. మీరు ఎట్లా అన్నారో నాకైతే తెలియదు మరి. నెంబర్ 2 ఏంటంటే, తెలంగాణలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి 39.40 ఓట్ల శాతం. జగన్మోహన్ రెడ్డికి ఓడిపోయిండు, 11 సీట్లే వచ్చినాయి. అయినా సరే 39.73 అంటే జస్ట్ 0.3%, 0.03%లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలోకి ఉన్నాడు. అదే దాదాపు దగ్గర దగ్గర 40%తో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఎట్లా చచ్చిన పాములాగా వర్ణిస్తారు అని చెప్పేసి నేను అనుకోవడం. ఎందుకంటే ఇంచుమించు రెండు పార్టీలకు 40% వచ్చినాయి. మరి ఇంత ఓట్ల తేడాతో అధికారంలోకి వచ్చిండ్రు, ఆయన ఓడిపోయిండు. ఇది గొప్ప విజయం అని ఎట్లా అనుకుంటారు, అది ఘోర ఓటమని ఎట్లా అనుకుంటారు నాకైతే అర్థం కావట్లే. ఓకే, ఓటమి ఓటమే, గెలుపు గెలుపే, యాక్సెప్టెడ్. ఇక్కడ నోట్ చేసుకోవాల్సింది ఏంటంటే, దాదాపు 40%తో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీకి, దాదాపు 40% వచ్చిన వైసీపీ పార్టీకి కూడా ఓట్లు ఎన్ని శాతం వచ్చినాయి కూడా నోట్ చేసుకోవాలి. రేవంత్ రెడ్డి గారు అదే 40%తోని సీఎం అయిండు. కాకపోతే అదే 40%తో ప్రతిపక్షంలో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. పాయింట్ నెంబర్ 3, రేవంత్ రెడ్డి సొంత జిల్లా మహబూబ్ నగర్. సొంత జిల్లాలో కూడా మరి పార్టీ ఎంపీని గెలిపించుకోలేకపోయిండు. ఇది మరి దీన్ని ఏమంటారు? మహబూబ్ నగర్ సొంత జిల్లా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారి. అక్కడ గెలిచింది BJP candidate madam DK Aruna గారు అనుకుంటా, రైట్. దానికి ఏమంటారు మరి? సొంత జిల్లాలో ఎంపీ సీట్ను గెలిపించుకోలేకపోయిన వ్యక్తి మరి చచ్చిన పామువా మరి?
ఇంకో పాయింట్ ఏంటంటే, నేరుగా చంద్రబాబు నాయుడు నాకు ఫోన్ చేసిండు, ఫోన్ చేయడం వల్ల నేను జగన్మోహన్ రెడ్డి ఇంటి దగ్గర కూల్పించిన అనేది విషయము అవాస్తవము అని చెప్పేసి ఆ విషయం కూడా తీసేయండు. అది అవాస్తవము. అది ఒక పని కట్టుకొని ఒక మంత్రి కూల్చేపించిండు, తర్వాత అది నా దగ్గర రాలేదు, తర్వాత ఆ అధికారిని ఏదో శిక్షించినాము, ఏదో సస్పెండ్ చేసినాము ఏదో అంటున్నారు. కానీ ఇప్పుడు ఆ అధికారి ఇప్పుడు పోస్టింగ్ లో ఉన్నాడు. ఇంకా ఏ పొజిషన్ నుంచి ఏ పొజిషన్లకు పోయిండు అనేది తెలంగాణ ప్రజలు అందరికీ తెలుసు. అంటే ఒక క్యాబినెట్ లో ఉన్నటువంటి ఒక మంత్రి ఒక మాజీ ముఖ్యమంత్రి ఇంటి ముందర కూల్చాలంటే ఒక ముఖ్యమంత్రికి అయితే కనీస సమాచారం అంటే ఇవ్వాలి కదా. ఇవ్వాలి అంటే రేవంత్ రెడ్డి గారిని నెగ్లెక్ట్ చేసినట్టే కదా. అంటే నెగ్లెక్ట్ చేసిందంటే మరి ఎవరిది ఇక్కడ లెక్క, ఎవరు ఎవరిని లెక్క చేస్తలేరు అనేది నోట్ చేయాల్సి ఉంటుంది కదా. మరి ఇక్కడ నోట్ చేసుకోవాల్సింది ఏంటంటే, నా దృష్టికే రాలేదు అని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. అంటే ఇక్కడ ఎంత వీక్నెస్ ఉందో అర్థం.